సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణలో ఒక్కసారిగా భారీగా బదిలీలు అయితే జరిగినాయి. అది కూడా మనకి తెలంగాణకు ఆరుగురు ఐపీఎస్లను కేంద్రం కేటాయించిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఆరుగురు ఐపీఎస్లను అయితే కేటాయించింది. రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కు చెందిన ఆరుగురు ఐపీఎస్ అధికారులను తెలంగాణకు కేటాయిస్తూ ఇప్పుడే ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఐపీఎస్లు ఆయేషా ఫాతిమా, మందారే సోహం సునీలు, సాయి కిరణ్, మనబ్ భట్, రాహుల్ కాంత్, రుత్విక్ సాయిలను తెలంగాణ కేడర్కు కేటాయించిందనమాట. సో వీరందరూ కూడా ఇప్పుడు తెలంగాణ కేడర్కి అయితే రాబోతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఐపీఎస్లను అయితే కేటాయించడం అయితే జరిగింది మొత్తం మీద. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షన్లకు కావచ్చు, లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ కావచ్చు, అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను మీకు.